Hello viewers, welcome to One India. Corona alias Covid, ఈ పేరు వినగానే ప్రతి మనిషి జీవితంలోనూ ఎన్నో చేదు అనుభవాలు, మంచి కంటే చెడ్డవే ఎక్కువగా ఉండిపోయిన పాడు కాలం, యావత్ ప్రపంచానికి పీడకలలా మారిన ఈ కోవిడ్ కాలానికి సంబంధించి ఒక షాకింగ్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ తయారు చేసిన ఈ రిపోర్ట్ చెప్పే ముఖ్యమైన అంశం, కరోనా కారణంగా మనిషి జీవితకాలం ఎంత తగ్గింది, కరోనా తర్వాత మారిన జీవన విధానాలు, చిన్న వయసులోనే సంభవిస్తున్న మరణాలు, ఇతర అంశాల ఆధారంగా ఈ రిపోర్ట్ని రూపొందించారు. అయితే ఈ రిపోర్ట్లో ఏం చెప్పారు ఇప్పుడు తెలుసుకుందాం. కరోనా ప్రజల ప్రాణాలని భారీగా హరించడమే కాదు, జీవన నాణ్యతను దారుణంగా దెబ్బతీసిన వైనాన్ని వెల్లడించడమే కాదు, మనిషి చరిత్రలో అతి పెద్ద పతనం లెక్కను కళ్లకు కట్టినట్లుగా చూపించింది. కరోనాతో ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషి సగటు కాలం 1.8 సంవత్సరాలు తగ్గినట్లు ఈ రిపోర్ట్ పేర్కొంది. కరోనా విపత్తు కారణంగా హైటెన్షన్, డిప్రెషన్తో ఆరోగ్యకరమైన సగటు జీవితకాలం 6 వారాలకు పడిపోయిందని తేల్చింది. ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య రంగంలో సాధించిన ప్రగతి, సాధించాల్సిన ప్రగతి మరెంతో ఉందనే విషయాన్ని అర్థమయ్యేలా చేసి, స్మోకింగ్, ఎయిర్ పొల్యూషన్, సురక్షితమైన తాగునీరు, పారిశుద్ధ్య వసతులు అందుబాటులోకి రావడంతో 1.4 బిలియన్ల మంది ఆరోగ్యంగా జీవిస్తున్నారని, కానీ అత్యవసర వైద్య సేవలు వేగంగా మెరుగుపడటం లేదని, కేవలం 431 మిలియన్ల మందికి మాత్రమే ఈ సేవల్ని పొందుతున్నట్లు రిపోర్టులో పేర్కొంది. తల్లి బిడ్డ మరణాలు అనుకున్నంత స్థాయిలో తగ్గలేదని తేల్చి చెప్పింది. 2000 నుంచి 2023 వరకు ఈ విషయంలో కొంత ప్రగతి సాధ్యమైందని, బాలింతల మరణాలు 40% తగ్గినట్లుగా పేర్కొంది. ఆరోగ్య రంగానికి సంబంధించి దిద్దుబాటు చర్యలు తీసుకోకుంటే 2030 నాటికి అదనంగా 7 లక్షల మంది తల్లుల మరణాలు, 80 లక్షలకు పైగా శిశు మరణాలు చోటు చేసుకునే అవకాశం ఖాయమని పేర్కొంది. ప్రస్తుతం 40 ఏళ్లలోపు వయసున్న వారిలో అత్యధికంగా మరణాలు గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్, డయాబెటీస్ వంటి కారణాల వల్ల సంభవిస్తున్నట్లు పేర్కొన్నారు. చైల్డ్హుడ్ వ్యాక్సినేషన్ రేటు కోవిడ్కి ముందున్న స్థాయికి ఇంకా చేరువ కాలేదని తెలిపింది. దీంతో చిన్నారులకు ఇంకా కోవిడ్ నుంచి ముప్పు ఉందనే పేర్కొంది. దీంతో చిన్నారులకు ఇంకా కోవిడ్ నుంచి ముప్పు స్పష్టంగా ఉన్నట్లుగా ఈ రిపోర్ట్ పేర్కొంది. కరోనా నేర్పిన గుణపాఠాల నుంచి ఇంకా అనేక దేశాలు బయటికి రాలేదని, విపత్తు సంభవిస్తే తట్టుకునే శక్తి భారత్ లాంటి అధిక జనాభా కలిగిన దేశాలకు లేదని స్పష్టం చేసింది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కోవిడ్ లాంటి మహమ్మారి మరొక్కటి సంభవిస్తే ఈసారి మృతుల సంఖ్యను అంచనా వేయడం కూడా సాధ్యం కాదని ఆందోళన వ్యక్తం చేసింది.
Subscribe to One India and never miss an update.